విశాఖ జీవీఎంసీ పాలకవర్గ సమావేశం రసవత్తరంగా సాగింది. మేయర్ హరివెంకట కుమారి అధ్యక్షతన జరిగిన సమావేశంలో 46 ప్రధాన, 21 అనుబంధ అజెండా అంశాలపై చర్చ సాగింది. క్రీడా మైదానాల ప్రైవేటీకరణ అంశంపై చర్చ, స్టేడియం నిర్వహణ, ఇతర అంశాలపై ఒక కమిటీ వేయాలని కౌన్సిల్ నిర్ణయం తీసుకుంది. వాటిలో ఖర్చు చేసిన నిధులపై సభ్యులు ఆరా తీశారు. అవగాహన లేని అధికారులతో మేయర్ పనిచేస్తున్నారని టీడీపీ సభ్యులు విమర్శించారు. మరోవైపు ఇంటి పన్నులు పెంచాలన్న ఆలోచనతో సర్వేలు చేస్తున్నారని దీన్ని సభ్యులు వ్యతిరేకించినట్లు సిపిఎం పార్టీ కార్పొరేటర్ బి గంగారావు తెలిపారు.
జీతాలు పెంచండి కానీ ఈ కొత్తగా నియామకం అయ్యారు గత
దయచేసి దీనికి ఒక చెక్ చేయవలసిన బాధ్యత మీరు.
సభ్యులతోని ఆల్ పార్టీస్ తో కమిటీ చేశారు.
సృష్టిస్తాం, ప్రజల మీద భారం పడకుండా ఉండేటట్టు చేస్తామంటున్నారు. మన అడ్డగోలుగా చాలా ప్రాంతాల్లో, నివాస ప్రాంతాల్లో కమర్షియల్ ట్యాక్స్లు వేసి పన్నులు ప్రజలకు తెలియకుండా పన్నులు పెంచుతా చెత్త పన్నులు రద్దు చేస్తామని ఈరోజు
కౌన్సిల్లో ఏజెండా చూసి పరిస్థితి
వచ్చినాయి. ముఖ్యమైనటువంటివి ఈరోజు విశాఖపట్నంలో తిరిగి ఇళ్ల పన్నులు పెంచాలనేటువంటి ఆలోచనతో ఇంటింటికి సర్వేలు చేస్తూ ఉన్నారు. దాన్ని సభ్యులందరూ కూడా ఖండించడం జరిగింది. కౌన్సిల్ ఆమోదం జరగకుండా, కౌన్సిల్లో నిర్ణయం జరగకుండా పైనుంచి ఆదేశాలు వచ్చినాయని మీరు సర్వేలు చేసి ప్రజల మీద ఆస్తి పన్ను భారాలు పెంచేటటువంటి చర్యలు తీసుకోవద్దనేటువంటిది కూడా చెప్పడం జరిగింది, వేయటం జరిగింది.